గత దశాబ్దాలర కాలంగా జనంతో మమేకమై ప్రజాసేవలో పదవి ఉన్నప్పటికీ లేదా లేనప్పటికీ ముందుకు సాగుతూ పాజిటివ్ టాక్ తెచ్చుకున్న సేర్లింగంపల్లి నియోజకవర్గానికి చెందిన భారత రాష్ట సమితి పార్టీ సీనియర్ నేత గొట్టిముక్కల పెద్ద భాస్కరావు త్వరలో జరగనున్న గ్రేటర్ హైదరాబాద్ మున్సిపల్ కార్పొరేషన్ ఎన్నికల్లో పోటీ చేయాలని ప్రజల నుంచి మరియు పార్టీ నేతల నుంచి మరియు పార్టీ శ్రేణుల నుంచి కూడా పెద్ద ఎత్తున వస్తోంది ఈ క్రమంలోనే గొట్టి ముక్కల పెద్ద భాస్కర్రావు నిర్వహిస్తున్న ఆధ్యాత్మిక మరియు సేవ మరియు బడుగు బహుజన కార్యక్రమాల నేపథ్యంలో ఒకవైపు బిఆర్ఎస్ పార్టీ హైకమాండ్ సైతం సానుకూలంగా ఉన్నట్టు తెలుస్తోంది ఇప్పటికే పదవులు అప్రతిహిత సేవా ప్రస్థానాన్ని కూకడ్పల్లిలోని శ్రీ రామాలయం ఎన్రోల్మెంట్ చైర్మన్ గా కూడా ఆయన భక్తులు మరియు ప్రజల ఆదరాభిమానాలను చొరగని రికార్డు సృష్టించారు సేవా భావం శ్రేయస్కు మూలమని నానుడుతూ ఆయన ముందుకు సాగుతూ సేవా సంకల్పంలో సర్వవ్యాప్తం చేస్తున్నారు అనడంలో అతిశక్తి లేదు ఈ సందర్భంగా గొట్టిపుల పెద్ద భాస్కర్రావు కృషి టీవీ నైన్ ప్రతినిధితో మాట్లాడుతూ మనిషి జీవితంలో సేవా భావాన్ని మించిన తృప్తి ఇంకేటి ఉండదని ఆయన ప్రశ్నించారు ఈ సందర్భంగానే ఆయన ప్రజల మనోభావాలకు అభిప్రాయాలకు విరుద్ధంగా గత శాసనసభ ఎన్నికల్లో సేలింగ్ అప్పల్ నియోజకవర్గంలో తాము గెలిచిన ఎమ్మెల్యే పార్టీ మారడని గొట్టి ముక్కల పెద్ద భాస్కర్రావు తీవ్రస్థాయిలో తప్పుపట్టడం జరిగింది ప్రజలు కూడా తమపై ఎన్నో విశ్వాసంతో ఉన్నారని అరే నమ్మకండి బొమ్మ చేయకుండా మంచి పేరు తెచ్చుకోవడమే తమ జీవిత లక్ష్యమని కూడా సందర్భంగా ముక్కల పెద్ద భాస్కరరావు తెలిపారు ఇప్పుడు మనం తెలంగాణ రాష్ట్రంలోని మేడ్చల్ మల్కాగిరి జిల్లా శ్రీలింగపల్లి జాగ్రత్త నియోజకవర్గంలో ఉన్నాం ఈరోజు సీనియర్ బిఆర్ఎస్ నేత మరియు పాలిటిక్స్లో తరైన ముద్రను వేసుకున్న కొట్టుముక్కల ప్రతిభాస్కర్ రావు గారితో మనం ఉన్నాము ప్రతిభాస్కర్ రావు చెప్పండి జెహెచ్ఎంసీ వంద డివిజన్ల నుంచి నూట యాభై డివిజన్లు వచ్చి ఇది చెప్పుకోదగ్గ పరిణామం అనవసరం దగ్గర నూట యాభై డివిజన్లు ఉంటాయి గ్రేటర్ హైదరాబాద్లో నూట యాభై డివిజన్ ఇప్పుడు మూడు వందల డివిజన్లు అయినాయి ఇట్లా నాయకు నాయని కష్టపడే నాయకునికి అవకాశం ఉంది ఈ అవకాశం మన షేర్లింగ్ కంపెనీలో ఇంతకుముందు పది ఉండే ఇప్పుడు ఇరవై నాలుగుకి ఏదైనా అవకాశం ఇస్తే ఏ డివిజన్లనైనా అవకాశం ఇస్తే పోటీ చేసేదానికి నేను సుముఖంగా ఉన్నాను అంటే మీకు టోటల్ పబ్లిక్ పబ్లిక్తో అందరితో టచ్లో ఉన్నారండి నేను పదిహేను ఏళ్ల సంది షేర్ కంపెనీలో వర్క్ చేస్తున్నాను నిక్షబన పరిస్థితి నేను షేర్లింగంపల్లి వరకు చేస్తున్నా ప్రతి ఒక్కరు నన్ను గుర్తుపడతారు ప్రతి ఒక్కరికి నా ప్రతి ఒక్కరికి గుడ్డుముఖుల పెద్ద భాస్కర్ అంటే నోటెడ్ పర్సన్ నేను నేను ప్రోగ్రాం ప్రోగ్రాంలు గిటా కార్యక్రమం గిటా ఏదైనా పార్టీ ఆదేశిస్తే ప్రతి ఒక్కటి అదే విధంగా చేసుకో పోతున్నాను కాబట్టి అలా పేరు నాకుంది అంటే ముఖ్యంగా వెంకటేశ్వర డివిజన్ కావచ్చు వివేకానంద డివిజన్ కావచ్చు ఈ నియోజకవర్గంలో చాలా డివిజన్లు ఉన్నాయి మీరు ఎక్కడి నుంచి కూడా చేసే అవకాశం ఇంతకుముందు వివేకానంద డివిజన్ వర్క్ చేసినాం అదే భాగంగా ఇప్పుడు డివిజన్ పెరిగినాయి వెంకటేశ్వర నగర్ అని కొత్త డివిజన్ ఏర్పడింది నాకు బా నాకు శైర్లింగంపల్లిలో ఈ కుక్కుడుపల్లికి సంబంధించి శైలింగంపల్లికి సంబంధించిన డివిజన్లలో వివేకానంద నగరు వెంకటేశ్వర ఎక్కడ ఇచ్చినా నేను అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటాను ఓకే అంటే ముఖ్యంగా పబ్లిక్ ఎక్కువ ఏ సమస్యలు ఇక్కడ మీరు ఇక్కడ స్లబ్ స్లమ్లలో ఏముంటాయండి స్లమ్లల్లో డ్రైనేజీ వాటరు చిన్న చిన్న లైట్లు వీళ్ళ దీపాలు ఆ లైట్లు నైంటీ నైన్ పర్సెంట్ మా బీఆర్ఎస్ ప్రభుత్వమే అన్ని క్లియర్ చేసింది ఏదన్నా పబ్లిక్ వేరికి కొంచెం మోరీలు అయినాయి రోడ్లు ఏమైనా పాడైనాయి అంటే ఇంతకుముందే చేసినాము ఇప్పుడు రెండేళ్ళ సంధి వన్ ఎన్పి పని జరగట్లేదు శంకుస్థాపన చేస్తున్నారు పేరుకు మాత్రం శంకుస్థాపన చేస్తున్నారు పని చేసేది మాత్రం లేదు ఏడు శంకుస్థాపన చేసినాయి అక్కడనే ఉన్నాయి మేము రెండు మూడు ఫోటోలు గిటే తీసి పెట్టాం రెండేళ్ళ క్రితం వన్ అండ్ హాఫ్ ఏ క్రితం శంకుస్థాపన చేశారు ఇప్పటివరకు వన్ వన్ ఎంపీ పని జరగలేదు జరగదు గిట వాళ్ళు మితిమీరిన హామీలు ఇచ్చారు హామీలు ఓన్లీ వాళ్ళకి గద్దెక్కడానికి హామీలు ఇచ్చారు కానీ పని చేయడానికి హామీ లేదు పని చేసే అనే హామీలు అన్న ఒక్కటి గంటే ఇప్పటివరకు అమలు కావట్లేదు మా కే బిఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు కళ్యాణ లక్ష్మి కేసీఆర్ కిట్టు బస్తీ దవాఖానలు ఎన్ని పథకాలు ఇచ్చిన పబ్లిక్ స్లమ్లు ఏరియాలో కేసీఆర్ అంటే ఇట్లా ఫోటోలు పెట్టుకొని పూజిస్తున్నారు ఈ రేవంత్ రెడ్డి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక ఇవన్నీ దొంగల దొక్కేస్తారు అసలు స్కీమ్ అంటే తీసుకొచ్చింది బీఆర్ఎస్ ప్రభుత్వం పబ్లిక్ ప్రతి ఇంటికి బీఆర్ఎస్ స్కీము ప్రతి మనిషి ప్రతి గుండెను బీఆర్ఎస్ స్కీము తట్టింది కాంగ్రెస్ వచ్చింది ఏంది వీళ్ళు చెప్పారు నాలుగు వందల హామీలు చెప్పారు అందులో పబ్లిక్ కొంచెం కన్ఫ్యూజ్ అయ్యి సరే ఈయన ఇచ్చిండు కదా ఇంకా ఇస్తాడేమో అంటున్నాడు రెండు వేల పింఛన్ నాలుగు వేలను కళ్యాణ కళ్యాణ షాది ముంగార కళ్యాణలక్ష్మి బీఆర్ఎస్ ప్రభుత్వం ఇస్తుంటే తులంబంగా ఇస్తామంటారు ఏదన్నా ఒకటి అమలు అయిందా ఎట్లా ఎట్ల నమ్ముతారు ఇంకేమన్నా నమ్ముతారు ఈ ప్రభుత్వం ఎప్పుడు ఓడిపోతుందా ఎప్పుడు పోవాలని చూస్తున్నారు కానీ ఏం చేస్తాం కన్ఫ్యూజ్ అయ్యి మనం ఓటు వేసినందుకు ఇంకా మూడేళ్ళు భరించాల్సిందే ఈ భరి భరించే దానికి పబ్లిక్ సిద్ధం లేవు ఎప్పుడు అడుగుతున్నారు మమ్మల్ని ఈ ప్రభుత్వం ఎప్పుడు పోతుందంటే మేము మన చేతిలో లేదమ్మా మనం ఈ ఈరోజు మూడేళ్ళు నాలుగు మూడేళ్ళు భరించాల్సిందే అని పబ్లిక్ ఆవేదన ఇంకా అది వెంకటేశ్వర డివిజన్ కావచ్చు నగర డివిజన్ కావచ్చు సేల్లింగ్ కంపెనీ కావచ్చు పదవి లేకుండా ఆల్రెడీ మీరు సేవారంగంలో ఉన్నారని చెప్పుకోవచ్చు పదిహేను ఏళ్ళ నుంచి నేను సేల్లింగ్ సంబంధించి నా ప్రతి ఒక్కటి ఏదన్నా మంచి చెడ్డ ఏదన్నా నేను నేను ఇద్దాం పబ్లిక్లోనే ఉంటున్నాను ఆ పబ్లిక్ రీట గ్రహిస్తున్నారు మా భాస్కర్ అన్న ఎంత ఏంటి మా భాస్కర్ అన్న సిచ్యువేషన్ ఏంటి మనమేమో వాళ్ళకి సాలరీ ఇవ్వట్లేము ఓన్లీ అభిమానం మన సొంత కంపెనీ రాజకీయం ఓన్లీ అభిమానంతో గుడి ముక్కల పెద్ద భాస్కరానికి సపోర్ట్ చేస్తున్నాను ఇంకా ముఖ్యంగా మీ నియోజకవర్గం నుంచి పెద్ద ఎత్తున ఈరోజు పండగ వాతావరణం ఇక్కడ నెలకొంది ఈ క్రమంలో ఈ డివిజన్ల ప్రజలకు మీరు ఏమి చెప్పదచ్చు వీళ్ళందరికీ నేను రుణపడి ఉంటాను ఎందుకంటే నా మీద ఇంత అభిమానం చూపించిన నేను చేసిన కార్యక్రమాలు వాళ్ళకి ఏదైనా ప్రాబ్లం ఉందంటే మా భాస్కర్ ఉన్నాడు అభిమానంతోనే అభిమానంతో నా ఇంటికి మన బర్త్డే కార్యక్రమానికి ఇంత పెద్ద అందరికీ మనిషి మనిషికి చేతులైతే నమస్కరిస్తున్నాను ఓకే ధన్యవాదాలు గారు ಕೆರವೇನು ಏನಾಗ್ತು ಕುದುರೆ ಏನೇನು ಮೆಚ್ಚುಲಿ ಮಲಗಾಗಿರ್ಲಿಲ್ಲ